హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మీ అందరితో పాటు మరొక వీడియో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను నిన్న మార్నింగ్ టైంలో షూట్ చేశాను. 6 to 10 వరకు షూట్ చేశాను. ఏమేం పనులు చేశాను అనేది మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇది వచ్చేసి నిన్న మార్నింగ్ 6కి షూట్ చేశానండి. బట్టలు చూసారు, ఎన్ని బట్టలు పిండేశాను. అంతకన్నా ముందు ఈవినింగ్ రోజు పిండాను అనమాట. అంత పొద్దున్నే ఇంకా పిండాలంటే అవ్వదు అని చెప్పేసి ఒకరోజు ముందే పిండేశాను. మొత్తం ఎండిపోయినాయండి, ఆల్మోస్ట్ తీసేయాలి. ఇక్కడేమో నేను బయట నుంచి ఎగ్స్ తీసుకొచ్చాము మొన్న. ఇంకా కవర్లు లేవు చెత్త వేయడానికి అని చెప్పేసి ఎగ్స్ అయితే ఇక ఒక గిన్నెలో పెట్టేసి ఆ కవర్లో చెత్త వేసానండి. ఇక్కడేమో అంట్లు నానబెట్టాను. అంట్లన్నీ శుభ్రంగా క్లీన్ చేయాలి అండి. నేనైతే ఫస్ట్ మంచిగా స్నానం చేసుకున్న తర్వాత ఇంట్లో పనులు చేస్తున్నాను. అట్లా మంచిగా ఉంటుందండి ఫ్రెష్గా. ఇంకా అంట్లు అయితే చాలా ఉండే, అంట్లు మొత్తం శుభ్రం చేసుకున్న తర్వాత ఇంకా రిమైనింగ్ పనులు అయితే చేసుకోవాలి అన్నమాట. ఫస్ట్ అయితే స్నానం చేసుకుంటే మంచిగా ఫ్రెష్ అనిపిస్తుంది అండి, భలే అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది. తర్వాత ఇక ఇంట్లో పాచి పనులు మొత్తం కంప్లీట్ చేసుకోవచ్చు. టైం వచ్చేసి 7 అవుతుంది మార్నింగ్. ఇంకా ఇక్కడ చూసారా, ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అంట్లు క్లీన్ చేస్తున్నాను. ఇన్ని రోజుల్లాగా రావట్లేదండి, ఎండ మొత్తం తగ్గిపోయింది, కొంచెం వర్షాలు పడుతున్నాయి కదా. ఇంకా వర్షాకాలం అయితే ఇక బట్టలు ఆరడానికి కొంచెం ఇబ్బంది ఉంటుంది. మేము పైనే ఉంటాం కాబట్టి వస్తుంది మంచిగానే ఎండ కొంచెం. నెక్స్ట్ వచ్చేసి గాలి కూడా బాగా వస్తుంది కదా, బట్టలు మంచిగా అంట్లు ఇవన్నీ ఓకే బాగుంటుంది ఎండబెట్టుకోవడానికి. అంట్లయితే ఇక మొత్తం క్లీన్ చేయడం కూడా అయిపోతుంది ఆల్మోస్ట్. నాను లేవ్వక ముందుకే పనులన్నీ కంప్లీట్ చేసుకోవాలి అండి, లేదంటే ఇంకా ఏదో ఒకటి చిన్న డిస్టర్బెన్స్ అట్లాంటిది ఉంటుంది అన్నమాట. లేవ ముందుకే పని మొత్తం కంప్లీట్ చేసుకోవాలి. అంట్లయితే మొత్తం క్లీన్ చేసి బయట పెట్టేసి వచ్చాను. గోడ మీద స్టాండ్ ఉంది, బట్ నేను అందులో వేయనండి. కొన్ని వాడని అంట్లు ఉంటాయి కదా గిన్నెలు, అవి అయితే వేసుకున్నాను అందులో స్టాండ్లో. అందుకని చెప్పేసి నేను 1 2 1 2 తీసుకెళ్ళి గోడ మీద పెడతాను. అవి ఎండిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చి అదే స్టాండ్లో వేస్తాను. ఇక్కడ చూసారా నేనేం చేస్తున్నానంటే గ్యాస్ పొయ్యి అంతా శుభ్రం చేసుకున్నాను, హ్యాండ్స్ వాష్ చేసుకున్నాను. తర్వాత మొన్న స్టార్ బజార్లో నేను మైదాపిండి తీసుకొచ్చానండి. సరుకులు కొన్ని తీసుకొచ్చాను, ఎక్కువ ఎక్కువ ఏం తీసుకురాలేదు, కొన్ని తీసుకొచ్చినాయి. పిండులు మనం ఎక్కువ తీసుకొచ్చి ఇంట్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, పురుగు పడుతుందండి, అందులో వైట్ పురుగు పడుతుంది. అందుకని చెప్పేసి నేనైతే అంతా ఇప్పుడు కలిపాను చూసారా, అదే అంతే ఒక్కసారికి రావాలి. మళ్ళీ 10 డేస్ తర్వాత మళ్ళీ ఏమన్నా తినాలనిపిస్తే మళ్ళీ తెచ్చుకొని చేస్తాం, అంతే తప్ప ఇంకా అట్లా స్టోర్ చేసుకొని అయితే పెట్టుకొని ఇంట్లో.
మైదాపిండి అయితే కలిపి పక్కన పెట్టేసాను. ఇంతకేం చేస్తున్నాను అనుకుంటున్నారా? Poorilu చేస్తున్నాను. నాకు ఒకప్పుడు చాలా ఇష్టమైన టిఫిన్ అండి ఇది. ఈ టిఫిన్ కింద చేస్తున్నాను. టైంపాస్ కూడా చేస్తాను నేను మామూలుగా తినడానికి, అంటే టైంపాస్కి తినడానికి చేసుకుంటారు కదండి, అట్లా కూడా అట్లనే ఎక్కువ చేస్తాను. ఈరోజు అయితే ఇంకా నేను టిఫిన్ కింద చేస్తున్నాను అనమాట. నిన్న మార్నింగ్ ఇది. ఇంకా ఆలుగడ్డలు తీసుకొచ్చాను మొన్న మార్కెట్లో. అన్నీ ఉంటేనే చేస్తాను నేనైతే. ఇలా ఏదో ఒకటి లేదు అనుకున్నా సరే మానేస్తానండి. ఆలుగడ్డలు ఉన్నాయి, నెక్స్ట్ నాకు కరివేపాకు ఉంది, కొత్తిమీర ఉంది, ఇవన్నీ ఉన్నాయి కదా, పచ్చిమిర్చి అని చెప్పేసి పూరి కూర చేస్తారు కదండి హోటల్లో, సేమ్ ఎట్లా ఇస్తారో మనకి అదే యాజ్ టీజ్గా అదే టేస్ట్ తోటి ఇంకా మనం చేసుకుంటే ఇంకా టేస్ట్గా నీట్గా చాలా బాగుంటుంది కదా. ఆలుగడ్డలు అయితే డైరెక్ట్ ఉడికించకూడదండి. పైన సైడ్ ఉడకనే ఉడకదు, కింద సైడ్ ఉడికిపోతుంది కాబట్టి డైరెక్ట్ ఉడికించకుండా కట్ చేసి ముక్కల్లాగా వాటర్లో వేసుకొని ఒక 10 నిమిషాలు ఉడకబెట్టుకుంటే ఈజీగా ఉడికిపోతుంది. Poorilu అయితే ఇంకా చేయాలి అండి. పక్క పొయ్యి మీదనేమో ఆలుగడ్డ ముక్కలు ఉడుకుతున్నాయి. ఒక మీడియం సైజ్ ఆలుగడ్డ అంతే. ఇక్కడైతే నేను Poorilu ప్రెస్ చేస్తున్నాను. పూరి చేసే పీట ఉండే అండి మాకు, కానీ అది బియ్యం బస్తా కింద వేసినాము. అందుకని చెప్పి ఒక వెడల్పాటి గిన్నెలో చేస్తున్నాను అనమాట. ఒక పక్క ఏమో ఆయిల్ వేడవుతుంది అండి. నేను ఫాస్ట్ ఫాస్ట్గా ఇవి మొత్తం రుద్దేసి చిన్న చిన్న పూరీలాగా చేసుకుంటే కొంచెం మందం చేయాలండి. చేసేదానికంటే కొంచెం మందం చేయాలి, మరీ చపాతీ అంత కాదు కానీ కొంచెం పలచగా కాకుండా కొంచెం మందం చేసుకుంటే మనకు పూరి పొంగుతుంది, మంచిగా వస్తాయండి. నేనైతే అన్నీ చేసేసాను.
ఒక 10-11 వరకు ప్రెస్ చేశానండి Poorilu. ఇంకా రిమైనింగ్ అయితే ఇవి కాల్చిన తర్వాత చేస్తాను. Poorilu చేసి మళ్ళీ కాలుస్తాను. ఎందుకంటే చాలాసార్లు నాకు ఏం జరిగిందంటే అండి, మామూలుగా Poorilu చేస్తాం కదా, చేసి ఇంకా ఇట్లా ఒక ప్లేట్ పైన అట్లా చుట్టూ అమరుస్తాను. అట్లా మొత్తం అతుక్కుపోయి అసలు రాకుంటుండే, తీసినా కూడా రావండి. మళ్ళీ ముద్ద చేసి ఫస్ట్ కాంచి చేసేదాన్ని. చాలాసార్లు అట్లా జరిగింది. అందుకని చెప్పేసి నేనైతే ఒక 10 చేసి తర్వాత రిమైనింగ్ చేద్దామని చెప్పేసి ఫస్ట్ అయితే కాలుస్తున్నాను. అసలే మైదాపిండి కదా, ఇది అతుక్కుపోతాయండి, అసలు పీకినా రావు, అంత గట్టిగా, అంటే అంత జిగురులాగా అతుక్కుపోతాయి అన్నమాట. ఇక చాలా జాగ్రత్తగా ఉండాలి, డబల్ చేయడం ఎందుకని చెప్పేసి నేనైతే ముందే జాగ్రత్తతోటి ఇక చేసేసుకుంటున్నాను. ఇది ఉంది చూడండి, Poorilu తీసేది ఒకటి ఉంది గంటే, అది నేను మొన్న డీమార్ట్లో తీసుకొచ్చానండి. బాగుంది, మంచిగా ఉంది, స్ట్రాంగ్గా. డీమార్ట్ కాదు, స్టార్ బజార్లో తీసుకొచ్చుకున్నాను. మంచిగా ఉంది అండి. ఇప్పటికీ ఒక 3-4 కొనవచ్చు కానీ ఉట్టిగానే పోయినాయి డీమార్ట్లో తీసుకొచ్చినాయి. అంత క్వాలిటీ ఉండదు డీమార్ట్లో ఏది తీసుకున్నా. స్టార్ బజార్లో కొంచెం డబ్బులు ఎక్కువైనా సరే ఇంకా మంచిగా ఉంటాయి వస్తువులైనా సరే, బట్టలైనా సరే, టాప్స్ ఇంకా ఉంటాయి కదా అండి, అలాంటివన్నీ కూడా బాగానే ఉంటాయి, క్వాలిటీ బాగుంటుంది.
మేము ఏం తీసుకొచ్చినా స్టార్ బజార్లోనే తీసుకొస్తాము. ఓకే, ఇంకా ఇవి అయితే ఇక ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకా చాలా ఉన్నాయి, ఒక 9-10 వరకు ఉన్నాయి అది మైదాపిండి ముద్దలు. అవి అయితే చేసేయాలండి. మా బాబు అయితే చాలా ఇంట్రెస్ట్ అండి ఆయనకి. నేను ఏదైనా చేసిందంటే నన్ను ఎత్తుకొని చూపించని అడుగుతాడు. సరేలే అని చెప్పేసి ఇంకా నాన్ననైతే ఎత్తుకొని చూపిస్తున్నాను. ఎప్పుడో ఒకసారి చేస్తేనే ఇంత పని ఉంటుందండి. అంట్లు అయితే ఇక చాలా అవుతాయి అండి. గ్యాస్ పై అయితే మెస్సి మెస్సి ఆయిల్ ఆయిల్ అవుతుంది. ఇంకా రెగ్యులర్గా చాలామంది పాపం బాగా చేస్తుంటారు. మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే టిఫిన్ సెక్షన్లోకి వెళ్ళిపోతారు, టిఫిన్ చేస్తారండి చాలామంది లేడీస్ హౌస్ వైఫ్స్ ఉంటారు కదా. నాకైతే ఇంకా అంట్లు క్లీనింగ్ ఇదే ఎక్కువ ఉంటుందని చెప్పేసి నేను అసలు చేయనండి, అస్సలు చేయను. ఒకసారి అన్నం కూర వండుకొని తింటే సరిపోతుంది కదా అనిపిస్తుంది. ఏంటంటే అసలు తీరదు. అంటే ఒక్కదాన్ని అంటే ఇంకా మా బాబు కొంచెం పెద్ద అయితే చేసుకోవచ్చులేండి, కానీ నాను ఆయనను చూసుకోవాలి, నా పని నేను చేసుకోవాలి కాబట్టి చాలా కేర్ఫుల్గా ఉండాలి అని అట్లా చేయకుండా ఉంటాను తప్ప పని అంటే నేను సింపుల్గా చేసేసుకుంటాను ఎంత పని ఉన్నా సరే. బట్ నాన్నని చూసుకోవాలి కదా అని చెప్పేసి టిఫిన్స్ అన్నీ అవాయిడ్ చేస్తూ ఉంటానండి. ఎంత పనైనా చేస్తాను, ఎంత టైం వరకైనా తినకుండానైనా చేయగలుగుతాను. కాకపోతే ఇంకా నాన్న ఉన్నాడని ఇలాంటి టిఫిన్స్ అనేది ఇక కొంచెం చేయట్లేదు అనమాట. ఎప్పుడో ఒకసారి చేసుకుంటాము. నా వీడియోస్ చూసే వాళ్ళకైతే రెగ్యులర్గా అర్థమవుతుంది అండి. Poorilu అయితే చేసేసాను నేను. అదే గిన్నెలో PooriCurry చేస్తున్నాను. ఆలుగడ్డ ఉడకబెట్టి మొత్తం ఒక పేస్ట్ లాగా చేసేసుకున్నాను. తాలింపు వేసుకున్నాను. ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆలుగడ్డ పేస్ట్ ఇదంతా వేసేసి ఒకసారి కలిపాను. తర్వాత దీనిపైన శనగపిండి 2 స్పూన్ల వరకు వాటర్లో కలిపి ఇందులో పోసేసాను అండి. అది వేస్తే కొంచెం గ్రేవీ లాగా వస్తుంది. హోటల్లో కూడా అలానే చేస్తారు, బాగుంటుంది అట్లా వేసుకుంటే. తర్వాత కొంచెం సాల్ట్, పూరీలో ఆల్రెడీ సాల్ట్ వేస్తాం కాబట్టి ఇందులో చూసి వేసుకుంటే సరిపోతుంది. కొంచెం కారం, కొంచెం మసాలా, కొంచెం కొత్తిమీర. మసాలా అంటే ధనియా పౌడర్ ఉంటుంది కదా అండి, చెక్క, లవంగ, ధనియా ఇవి వేయించి పౌడర్ చేసుకుంటాం కదా, అది ఇందులో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీరని ఇందులోకి వేసేసుకొని కలిపేసుకొని ఒక 2 మినిట్స్ లో ఫ్లేమ్లో ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి పూరి అనేది రెడీ అయిపోయింది. PooriCurry అనేది.
ఇంకా మేమైతే హ్యాపీగా తినడానికైతే రెడీ అయినాము. ఇది వచ్చేసి ఆయనకి నాకు చిన్న గిన్నెలో వేసేసుకొని తింటాను. నేను ఎక్కువ తినను అండి, కొంచెమే తింటాను, నాకు ఇది అరగదు ఆయిల్ ఫుడ్. ఓకే ఫ్రెండ్స్, ఇదండి మా నిన్న మార్నింగ్ అనేది ఇలా ఉండే చాలా హ్యాపీగా ఉంటుందండి. మాకైతే ఉన్నదే ముగ్గురం కదా, చాలా హ్యాపీగా ఉంటాం ఉన్నంతలో అయినా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.